ఈ మధ్యలో రాజకీయ నాయకులు ఇతర మతాల యొక్క ఆలయాలకు వారు వెళ్తూ ఏమంటా ఉన్నారంటే, మేము డిక్లరేషన్లు ఇవ్వము అంటూ ఉన్నారు. ఇతర మతస్థుల వాళ్ళు ఏమంటా ఉన్నారంటే, నువ్వు డిక్లరేషన్ ఇవ్వాల్సిందే, మా యొక్క దేవుడి మీద నీకు నమ్మకం ఉందని డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అని వారు అంటూ ఉన్నారు. అలా డిక్లరేషన్ ఇవ్వండి అని అడగటంలో ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే ఒక దేవాలయానికి మనం వెళ్తూ ఉన్నామంటే ఆ దేవుని మీద మనకు నమ్మకం ఉంది అని మనం చెప్పాలి. యేసుక్రీస్తు దగ్గరికి నువ్వు వస్తూ ఉన్నావంటే యేసుక్రీస్తు మాత్రమే నన్ను పరలోకానికి తీసుకొని వెళ్ళగలడు. యేసుక్రీస్తు ఆయన దేవుని కుమారుడు, దేవుని యొక్క సాక్షాత్తు దేవుని యొక్క రూపము అని మనం ఒప్పుకోవాలి. ఆయన మాత్రమే నా రక్షకుడని మనం ఒప్పుకోవాలి. లేకపోతే రక్షణ లేదు. పాత నిబంధనలో చూడండి, దానియేలు లాంటి భక్తులు కూడా ఇతర మతాల జోలికి వాళ్ళు వెళ్ళలేదు. బబులోను దేశములో నెబుకద్నెజరు రాజు ఆజ్ఞ ఇచ్చాడు, మా దేవతకు మొక్కని ప్రతివాడిని చంపేస్తామన్నాడు. అయితే దానియేలు ఆయన యొక్క స్నేహితులు ఆ యొక్క ఆజ్ఞను వారు పట్టించుకోలేదు. మేము కేవలము దేవుణ్ణి మాత్రమే, యెహోవా దేవుణ్ణి మాత్రమే మేము ఆరాధిస్తాం, ఇంకా ఏ దేవుణ్ణి మేము ఆరాధించమని వారు స్పష్టం చేశారు. కాబట్టి బైబిల్ చదువుతూ ఇతర దేవతల గుళ్ళకు మరి ఆలయాలకు ఎవరు వెళ్ళకూడదు. వారి యొక్క మతాలను మనం గౌరవించాలి, వారిని మనం గౌరవించాలి, వారిని మనం ప్రేమించాలి. అయితే దేవుని యొక్క వాక్యము చెబుతున్నట్లుగా యేసు క్రీస్తు ఆయన ఆది సంభూతుడు కాబట్టి ఆయనకు చేసేటటువంటి ఆరాధనలో మనకు ఇంకా ఎవరికి భాగం ఇవ్వకూడదు.